హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక చిన్న కప్పుతో అరకప్పు పెసరపప్పు తీసుకున్నానండి. తీసుకునండి 2-3 సార్లు కడిగేసుకున్నానండి. కడిగేసుకున్న తర్వాత అండి గ్యాస్ మీద పెట్టుకున్నానండి. ఇంతకీ ఏం కూర వండుతుందా అనుకుంటున్నారా ఈ భవానీ? అదేనండి, తెలాపిండి అండి. తెలాపిండి బాగా వేడి కదండి. వేడైతే పెసరపప్పు వేసుకుని వండమందండి మా తోటికోడలు. కందిపప్పు వేసుకుని వండుకోవాలండి. అసలు కందిపప్పు వేడే, తెలపిండి వేడే. ఇప్పుడు ఈ వర్షాకాలంలోనండి నజ్జు శరీరం వాళ్ళకి ఇలా తింటే చాలా మంచి చేస్తుందండి. కొద్ది పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసుకునండి, తెలపిండి అండి. 3 స్పూన్లు తెలపిండి వేసుకునండి, పెసరపప్పు తెలపిండి కూర అండి. కొద్దిగా పసుపు వేసుకునండి, కొద్దిగా కారం వేసుకునండి, లైట్గా అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత అండి నేనైతే పెసరపప్పు వేసుకున్నానండి. మీరైతే కందిపప్పు వేసుకోండి, అదిరిపోద్దండి కూర. అల్లాటప్ప కూడా అనుకుంటున్నారు, ఇది మంచి భలే కూర అండి. వేడి చేస్తుందండి కూర. నజ్జు శరీరం వాళ్ళు ముక్కు కారుతుంది, అంత బాగున్న తుమ్ములు వస్తున్నాయి అనేసి అనుకునే వాళ్ళకి కందిపప్పు వేసుకుని తెల్లపిండి వేసుకుని వండుకున్నారనుకోండి, వెంటనే ముక్కు కారటం తగ్గిపోద్దండి, తుమ్ములు తగ్గిపోతాయండి. అప్పుడండి కొద్దిగా కరివేపాకు వేసుకునండి, కొద్దిగా కళ్ళుప్పు వేసుకునండి, అటు ఇటు దగ్గర పడ్డాకనండి, మళ్ళీ మూకుట్లో నూనె వేసండి, తాలింపు దినుసులండి, ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయ వేసుకోవాలండి. ఎల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరకాయ ముక్కలండి, కొద్దిగా కరివేపాకు వేయించుకునండి. ఎల్లుల్లిపాయలు మాడేపేసుకోవాలండి. మాడేపేసుకున్నారనుకోండి భలే ఉంటుందండి కూర. అప్పుడండి పప్పు తెలపిండి వేసండి, కొద్దిగా నెయ్యి తగిలించుకునండి, ఆవకాయ పచ్చ వేసుకునండి, ఆవకాయ బద్ద వేసుకునండి, అన్నంలో వేడి వేడి అన్నంలో తింటే ఉంటుందండి. తెలపిండి పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ నా వీడియో నచ్చితే లైక్ చేయండి.